కమిషనరేట్లో, అంటే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కమిషనరేట్లో మన నర్సయ్య గారిని సిపిగా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మన పటమట police station, Machavaram police station, Gunadala police station, ఈ మూడు పోలీస్ స్టేషన్స్లో పటమట నుంచి 20 మంది, మాచవరం నుంచి 20 మంది, అదేవిధంగా గుణదల నుంచి 15 మంది. ఇంకా కొంతమంది అటెండ్ అయ్యారు. అలా అటెండ్ కాకుండా ఉంటే కరెక్ట్ కాదు. ఈ మన స్టాఫ్ కూడా ఎవరైతే ఈ యొక్క డ్యూటీకి డిప్లాయ్ చేశారో ఆ కానిస్టేబుల్ కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ అందరూ అదే విధంగా చేయవలసిన బాధ్యత హెడ్ కానిస్టేబుల్ది, ఆ కన్సర్న్ ఇన్స్పెక్టర్ది. అదేవిధంగా కొంతమంది ఏదో నామకే వాస్తే వచ్చేసి దీంట్లో మెంబర్ జాయిన్ అయిపోయి విల్లింగ్ లేకుండా రాకుండా లేకపోతే వాళ్ళ పార్టిసిపేషన్ లేకుండా ఉంటే, వాళ్ళు అలాంటి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, బలవంతంగా పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వ్యక్తులు ఎవరైనా చెప్తే వాళ్ళని తీసేసి వాళ్ళ ప్లేస్లో యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఈ సమాజం కోసం ప్రజల కోసం సేవ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళని తీసుకోవడం జరుగుతూ ఉంది, జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా సరే కొంతమంది మాచవరం లిమిట్స్లో ఇందాక ఆ కానిస్టేబుల్ ఇన్ఛార్జ్ హెడ్ కానిస్టేబుల్ వెంకటేశ్వరతో మాట్లాడితే ఒక నలుగురు ఐదుగురు మాకు విల్లింగ్ లేదని చెప్పడం జరిగింది. మరి అప్పుడు ఆ టైంలో ఏ టైంలో పెట్టారో తెలియదు, వాళ్ళని తీసుకోవడం జరిగింది. అలాంటి వాళ్ళని తీసేయండి, తీసేసి విల్లింగ్ ఉన్న వాళ్ళని, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీసుకోవడం చేయండి. ఈవెన్ పటమట కానీ మాచవరం గుణదల కానీ ఇంకా అలాంటి వాళ్ళు ఉండి చేయండి. ప్రతి మీటింగ్ కూడా ఈ యొక్క మీటింగ్ సురక్ష మీటింగ్ మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. దానికి ఈ స్టేషన్ వైజ్గా యాప్ వాట్సాప్ గ్రూప్ ఒకటి ఏర్పాటు చేస్తారు. దానికి ఒక హెడ్ కానిస్టేబుల్ ఇన్ఛార్జ్ని బట్టి ఇన్స్పెక్టర్ని ప్లస్ ఏసీపీని కూడా దాంట్లో యాడ్ చేస్తారు. ఎస్ఐలు ఒక 10 మంది, హెడ్ కానిస్టేబుల్ ముగ్గురు, లేకపోతే మొత్తం ఒక 60-70 మంది ఒక గ్రూప్గా ఏర్పాటయ్యి మీకు రోజు ఏ రోజు మనం గ్రూప్లో వాట్సాప్ వస్తే ఎలా చూసుకుంటాం, మనం చేసే కార్యక్రమాలు కానీ సిటీలో ఉండే మంచి మంచి కార్యక్రమాలు కానీ ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ ఏమైనా ఉంటే దాంట్లో పెడతా ఉంటాం మేము. మీరు కూడా చూడాలి. దాన్ని చూసి మీరు కూడా మన ఏరియాలో ఈ సురక్ష కమిటీ మెంబర్స్ ఏదైనా ఉంటే ఇప్పుడు నర్సయ్య గారు చెప్పినట్టు ఏదైనా మంచి మంచి మేధావులు, మహానుభావులు, మన దేశానికి సేవ చేసిన వ్యక్తులు, గొప్ప వ్యక్తులు చనిపోయినప్పుడు లేకపోతే వాళ్ళ యొక్క జన్మదినం అప్పుడు కానీ మనం చేయవలసిన కార్యక్రమాలు ఉంటే చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇంకా మెడికల్ క్యాంపులు కానివ్వండి, లేకపోతే ఏదైనా హాస్టల్స్లో స్టూడెంట్స్కి ఏదైనా మనం ఈ కుంటి గుడ్డి డెఫ్ స్కూల్ దగ్గర కానీ మనం ఏదైనా భోజనాలు పెడతాం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి పుస్తకాలు ఇవ్వడం కానివ్వండి, ఎవరన్నా మన దగ్గర మన దేశంలో చాలా మంది ఉంటారు, ఎన్ఆర్ఐస్ ఉంటారు, డబ్బులు ఉంటారు, దాంట్లో కూడా ఒక దానం చేసే గుణం ఉన్న చాలా మంది ఉంటారు. అలాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి మన సురక్ష కమిటీ తరఫున ఒక స్కూల్కి వెళ్ళి వాళ్ళకి బుక్స్ ఇవ్వడం, పేద పిల్లలకి, లేదా చలికాలం వచ్చినప్పుడు బెడ్షీట్స్ రగ్గులు ఇవ్వడం, హాస్టల్స్ ఉంటారు చాలా మంది. ఉదాహరణకి మా మాచవరం నుంచి బెంగళూరు వెళ్తే ఒక హాస్టల్ ఉంది, ఎస్సీ ఎస్టీ హాస్టల్. దానికి ఫెసిలిటీస్ ఏమి లేవు, చాలా ఆక్వర్డ్ పొజిషన్లో ఉంది. మన మాస్ ఏరియా ఉంది, కొద్దిగా కాలం కట్ట మీద ఉండే ప్రజలు ఉంటారు, పేద ప్రజలు ఉంటారు. వాళ్ళకి సొసైటీ గురించి, ఈ గంజాయి గురించి, దాని గురించి తెలియదు. మనందరం కలిసి ఒక సరదాగా మన సొసైటీ, మన సురక్ష మెంబర్స్ అంతా కలిపి మన సబ్ డివిజన్ మన ఆఫీసర్స్ కూడా కలిపి ఒకరోజు ఒక మీటింగ్ ఏదైనా ఏర్పాటు చేసి లేదా మైక్ ద్వారా తెలియజేస్తే ఆ ప్రజలందరూ కూడా ఒక అవగాహన వస్తుంది. దాంట్లో పబ్లిక్ కూడా మీరు కూడా భాగస్వామ్యం అయితే వాళ్ళకు కూడా మంచి, మేము పోలీసు పరంగా వెళ్తే వాళ్ళు వేరే రకంగా అనుకోవడానికి వాళ్ళకి భయపడటానికి ఆస్కారం ఉంటుంది. పబ్లిక్ కూడా మీరు కూడా కలిసి వస్తే, అందరం కలిసి వస్తే వాళ్ళు కూడా గ్యాదర్ అయితే వాళ్ళ పిల్లలకి మంచి కానీ చెడు కానీ తెలియజేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టచ్చు. ఇప్పుడు సీసీ కెమెరాలు అన్నారు. అదేవిధంగా మనకి మనం ఈ సిపి గారు వచ్చిన తర్వాత సీసీ కెమెరాలు చాలా ఇంపార్టెంట్ చేసి అన్ని చోట్ల కూడా, ఉదాహరణకు రూరల్ ఏరియాలో సారు సిపి గారు జగ్గయ్యపేట కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి విలేజ్లో ప్రతి ఒక్క హ్యామ్లెట్లో సీసీ కెమెరాలు ఉండాలన్న ఉద్దేశంతో అన్నీ చేయించడం జరిగింది. ప్రతి ఊర్లో కూడా ఇప్పుడు సీసీ కెమెరా ఉంది. జగ్గయ్యపేట కాన్స్టిట్యుయెన్సీలో 4 మండలాల కన్వెన్స్పల్లి కానివ్వండి, వత్సవాయి కానివ్వండి, లేకపోతే మన వేలేరుపాడు కానివ్వండి, నందిగామ కానివ్వండి, నందిగామ టౌన్ కానీ కంచికచర్ల కానివ్వండి, ప్రతి విలేజ్లో కూడా ప్రతి జంక్షన్లో కూడా కెమెరాలు పెట్టించారు సార్. అదేవిధంగా మన సిటీస్లో కూడా ప్రతి కాలనీలో కూడా మనకి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు కొత్త కట్టే అపార్ట్మెంట్లు కానివ్వండి, ఇప్పుడు పాత అపార్ట్మెంట్లు కానివ్వండి, లేని వాటిలో కానివ్వండి, మనం కెమెరాలు పెట్టాలని చెప్పడం జరిగింది. దాని మీద కూడా అన్ని చోట్ల కూడా కెమెరాలు పెడుతున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చే అపార్ట్మెంట్స్లో అయితే వాళ్ళు ఆటోమేటిక్గా పెడతామన్నారు. లేని వాటిలో కూడా కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి, అదేవిధంగా మన రోడ్లలో కూడా కెమెరాలు పెట్టాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంకా దీన్ని ఎలా ఉండాలంటే ప్రతి ఇంటికి ప్రతి రోడ్డుకి కూడా కెమెరాలు అన్నీ వచ్చేటట్టు ఉండాలి. అప్పుడు నేరాలు జరగడానికి, నేరం చేయడానికి నేరస్తుడు భయపడతాడు. అమ్మాయిలు టీజింగ్ చేసే వాళ్ళు కానివ్వండి, చైన్ స్నాచర్స్ కానివ్వండి, లేకపోతే ఈ గంజాయి తాగే వాళ్ళు కానీ, గొడవలు పడి కొట్లాడే వాళ్ళు కానివ్వండి, ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా అది కెమెరాలో షూట్ అయ్యే విధంగా ఉంటే వాడు నేరం చేయడానికి భయపడతాడు, గొడవ పెడతానికి భయపడతాడు, కొట్లాడుకోవడానికి భయపడతాడు, టీజింగ్ చేయడానికి భయపడతాడు. ఇలాంటివి చాలా ఉంటాయి. అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి ఈ యొక్క సీసీ కెమెరాలు అడ్డుపడతాయి. కాబట్టి అన్ని చోట్ల కూడా మనం సీసీ కెమెరాలు పెట్టవలసిన బాధ్యత మనందరికీ ఉంది. మనందరం కలిసి పోలీసు వారు కానివ్వండి, ఈ సురక్ష కమిటీ మెంబర్లు కానివ్వండి, ఇంకా చాలా కమిటీలు ఉన్నాయి మనకి పోలీసులో. ఈ అందరూ కూడా మనం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏర్పడి ఈ యొక్క ప్రజలకి, ఈ యొక్క సిటీకి మనం పోలీసు పరంగా వాళ్ళకి ఎలాంటి బాధ లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా సుఖశాంతులతోటి రాత్రిపూట పడుకునే విధంగా, అదేవిధంగా వాళ్ళ పిల్లలు స్వేచ్ఛగా తిరిగే విధంగా, మన లేడీస్ కూడా రోడ్డు మీద ఫ్రీగా వెళ్ళే విధంగా, ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటానికి మనందరం కలిసికట్టుగా మనం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దీనికి మెయిన్ ముఖ్య కారణం సిపి గారు. ఈ సిపి గారు వచ్చిన తర్వాత మాకు ఇంతకుముందు టెక్నాలజీ మీద అంత అవగాహన లేదు. చెప్పేవాళ్ళు కానీ మేము పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదు. ఎస్ఐ కానించి, కానిస్టేబుల్ కానించి, ఈవెన్ హోమ్ గార్డ్ కానించి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కానిస్టేబుల్స్ డ్రోన్ ఆపరేట్ చేస్తున్నారంటే అది మన సిపి గారు చదివే. సిపి గారు చెప్పడం వల్ల ఈరోజు డ్రోన్ అంటే మాకు తెలిసేది కాదు. ఎప్పుడో డ్రోన్ ఉంది అది పేపర్లో టీవీలో చదవడం తప్ప మనం చూసింది లేదు, చేసింది లేదు. మరి ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్ కూడా సిపి గారు వచ్చిన తర్వాత మన విజయవాడ సిటీ కమిషనరేట్లో 25 పోలీస్ స్టేషన్ ఉంటే ఈరోజు పోలీస్ స్టేషన్ కూడా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ కూడా డ్రోన్ ఇప్పించడం జరిగింది. దానికి ఒక్కొక్క కానిస్టేబుల్ని ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ప్రతి కానిస్టేబుల్ ఒక 3 షిఫ్ట్లు 3 కానిస్టేబుల్ పెట్టేసి మార్నింగ్ 7 to 1 కానీ 1 to 9 కానీ మళ్ళీ రాత్రి 9 to 1 కానీ ఉండే విధంగా కానిస్టేబుల్స్ ఈ డ్రోన్ అనేది 24 అవర్స్ ఆపరేట్ అయ్యే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సీసీ కెమెరాల్లో భాగంగా ప్రతిరోజు సీసీ కెమెరాల గురించి సారు సెల్ కాన్ఫరెన్స్లో మార్నింగ్ పూట చెప్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్లు, ఎస్ఐస్ కూడా అటెండ్ అవుతూ ఉంటారు. కాబట్టి ఇంకా సీసీ కెమెరాలు ఇంక్రీజ్ చేసి ఎక్కడ కూడా అసలు ఒక 100 గజాల డిస్టెన్స్లో కూడా ఒక కెమెరా ఉండే విధంగా చేయాలన్న ఆలోచనతో ఉన్నారు సారు. అదేవిధంగా ఈ మన ఏరియాలో పడమట ఏరియా కానీ మాచవరం ఏరియా కానీ కొంచెం ధనవంతులు ఉన్న ఏరియా ఎక్కువ, ఎన్ఆర్ఐస్ ఉన్న ఏరియా ఎక్కువ. ఈ యొక్క పేరెంట్స్ ఎక్కువ ఇక్కడ ఉండేసి చిల్డ్రన్ అంతా అక్కడ ఉండటం, వాళ్ళకి ఇన్సూరెన్స్ లేకపోవడం, సెక్యూరిటీ లేకపోవడం, వాళ్ళని చూసేవాళ్ళు లేకపోవడం, అదేవిధంగా వాళ్ళ బ్యాంకు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఇబ్బంది కలగడం ఇలాంటివి ఉన్నాయి. దీనివల్ల వాళ్ళు ఈ ఎవరైతే బ్యాంకులలో ఎక్కువ అమౌంట్ ఉంది, ఒంటరిగా ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు అమెరికాలో ఉన్నారు అని చూసుకోవడం, బ్యాంక్ అకౌంట్లు వెరిఫై చేసుకుని చెక్ చేసుకోవడం, ఇవన్నీ చేసి టీవీ బంద్, ఇది బంద్ చేయవా ఇది? ఈ రకంగా స్విచ్ ఆఫ్ ఈ రకంగా చేసి పిల్లలు వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అని చెప్పేసి, లేకపోతే ఏసీబీ ప్రాబ్లం అని చెప్పేసి, లేకపోతే ఇంకా ఈడీ ప్రాబ్లం అని చెప్పేసి ఇట్లా థ్రెట్ చేయటం, వాళ్ళు భయపెట్టడం, వాళ్ళు ఏదో రకంగా వాళ్ళ యొక్క అకౌంట్ పర్టికులర్స్ తీసుకోవటం, ఆ పర్టికులర్ తీసుకున్న తర్వాత ఏమంటే ఇమీడియట్లీ 5 నిమిషాలు 10 నిమిషాల్లో మన అకౌంట్ నుంచి లక్షల కోట్లు 2 కోట్లు కూడా డ్రా అయిపోవడం జరుగుతూ ఉంది. దీని భాగంగా కొన్ని ఇప్పుడు ఈ మధ్యకాలంలో విజయవాడ సిటీలో ఆ మధ్య సిపి గారు వచ్చిన కొత్తలో అంతకుముందు కూడా కోట్ల రూపాయలు పోయినాయి. ఒకళ్ళు 2 కోట్లు కూడా పోగొట్టుకున్నాను, 2.5 కోట్లు కూడా పోగొట్టుకున్న వాళ్ళు. ఎన్ఆర్ఐస్ కోటికి 2 కోట్ల 30 లక్షలు 50 లక్షలు పోగొట్టుకుని బాధపడి వచ్చి చేయడం జరిగింది. దీని అన్నింటికీ కారణం దీన్ని ఏ రకంగా అయితే మనం కర్బు చేయగలము, ఏ రకంగా అయితే ఆపగలము, దాని ఉద్దేశంతో సిపి గారు ఒక పథకం ప్రకారం, ప్లాన్ ప్రకారం ఈ బ్యాంక్ అందరికి కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ బ్యాంకులంతా కూడా మన పోలీస్ స్టేషన్ వైజ్గా ఏ మన ఏరియాలో ఎన్ని బ్యాంకులు ఉన్నాయి, ఆ బ్యాంకులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ మేనేజర్లు ఎవరు, వాళ్ళందరినీ కలెక్ట్ చేసి మొత్తం టోటల్గా విజయవాడ సిటీ వైడ్గా, మన విజయవాడ సిటీ వైడ్గా ప్లస్ అదేవిధంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా బ్యాంక్ వైజ్ మీటింగ్ పెట్టడం జరిగింది. పెద్ద ఒక 4-5 వందల మంది మీటింగ్ అటెండ్ అయ్యారు. దాని తర్వాత మమ్మల్ని అందరినీ కూడా బ్యాంకులకు వెళ్ళేసి దాన్ని ఒక విధంగా ఒక పాంప్లెంట్ లెక్క తయారు చేసి ఆ పాంప్లెంట్ తీసుకెళ్ళిపోయి బ్యాంకు దగ్గర పెట్టమని చెప్పేసి, తర్వాత స్పీకర్లో వీడియో ఆడియో బ్యాంక్ ముందు పెట్టేసేది మనం కస్టమర్ బ్యాంక్ వెళ్తా ఉంటే ఈ రకంగా నేరాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు అంతా అలర్ట్గా ఉండి డబ్బులు పోగొట్టుకోవద్దని చెప్పడం, అదేవిధంగా వీడియోలలో, తర్వాత మా సామాజిక మాధ్యమాలలో, తర్వాత మన సోషల్ మీడియాలో కూడా దీన్ని ప్రాచుర్యం చేసి ఈరోజు విజయవాడ సిటీలో ఆ బ్యాంకు ఫ్రాడ్ కానీ బ్యాంకులో డబ్బులు పోగొట్టుకోవడం అనేది 100% నుంచి 95%, 96%, 97% దాకా తగ్గడం జరిగింది. దానికి కారణం ఓన్లీ 100% సిపి గారే. సిపి గారి యొక్క ఆలోచనకి మనందరం ఆయన యొక్క ఆలోచన అనుగుణంగా ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మీద కింద స్టాఫ్ సిబ్బంది పనిచేయడంతో ఈరోజు అది 100% తగ్గిందని చెప్పడానికి నేను చెప్పగలను, గ్యారంటీ గుండె మీద చేసుకుని చెప్పగలను. ఇప్పుడు ఈరోజు ఆ రోజు డబ్బులు పోయినాయి అని చెప్పేసి ప్రతి పోలీస్ స్టేషన్కి వచ్చేవాళ్ళు. ఈరోజు పోలీస్ స్టేషన్కి మొత్తం విజయవాడ సిటీలో ఉన్న 25 పోలీస్ స్టేషన్, సుమారుగా 24, 26 పోలీస్ స్టేషన్లు ఉంటే దాంట్లో నెలకు 15 రోజులకు అప్పటికీ కూడా మనం చెప్పినా కూడా వాళ్ళు అలా చేస్తున్నారంటే మనం ఇంకా దాన్ని మనం ఏం కాపాడలేం, మనం ఏం చేయలేం. అందరికీ ఆల్మోస్ట్ ఆల్ ఈ రకంగా జరుగుతుంది, దీనివల్ల డబ్బులు పోగొట్టుకుంటున్నారు అన్న సంగతి మన విజయవాడ కమిషనరేట్లో కానీ, మన కృష్ణా జిల్లాలో కానీ, ఎన్టీఆర్ జిల్లాలో కానీ అందరికీ తెలిసిపోయింది. అది కారణం ఎవరంటే సిపి గారు, సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా, పోలీసు, ఇలాంటి పబ్లిక్ అంతా కలిపి. కాబట్టి ఇలా ఏదైనా ఒక కమిటీ, ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపట్టాలంటే దానికి ప్రజలందరూ సహకారం ఉండాలా, ఆఫీసర్ల సహకారం ఉండాలా. మేము కూడా దాంట్లో భాగంగా కర్తవ్యంగా మా యొక్క కర్తవ్యంగా నిర్వర్తించాలి. కాబట్టి ఈ సీసీ కెమెరా వల్ల కానివ్వండి, తర్వాత ఈ యొక్క ఈ సోషల్ సైబర్ ఫ్రాడ్ వల్ల కానివ్వండి, సైబర్ క్రైమ్స్ వల్ల కానివ్వండి, చాలా వరకు 90% మన క్యూర్ అయిందని చెప్పొచ్చు విజయవాడ సిటీలో. అదేవిధంగా ఏదైనా ఒక నేరం జరిగితే సిటీలో ఇమీడియట్లీ డిటెక్ట్ చేయడం కానీ, వితిన్ 24 అవర్స్ డిటెక్ట్ చేయడం, దాన్ని పిన్ టు పిన్ సార్ పరిశీలి చేయడం, మినిట్ టు మినిట్ పరిశీలి చేయడం, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏర్పాటు చేయడం, ఒక పక్కకు ఒకళ్ళని, ఒక పక్క ఒకళ్ళని, ఒక పక్క ఒకళ్ళని, నాలుగు పక్కలకి నాలుగు రకాలుగా వాళ్ళని పంపించేసి దాన్ని ఇమీడియట్లీ 24 అవర్స్లో చేంజ్ చేయడం జరిగింది. దాంట్లో 2.5 కోట్లు సెల్ ఫోన్ పోయింది మన ఆటోనగర్లో. దాన్ని ఇమీడియట్లీ ఆ తెల్లారి సాయంత్రం కల్లా ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో వెళ్తూ ఉంటేనే క్యాచ్ చేశారు. 2.5 కోట్లు వర్త్ అవి. అదేవిధంగా మన మర్డర్ కేసు, ఆటోనగర్లో మర్డర్ కేసు కూడా నైట్ నైటే ఈవినింగ్ 6 o'clock murder అయింది. అది ఎవడో తెలియదు మనకి, ఎవరు చేశారో కూడా తెలియదు. సీసీ కెమెరాల ద్వారా దాన్ని తెల్లారి ఈవినింగ్, తెల్లారి ఎర్లీ మార్నింగ్ 5:45కి ముద్దాయిని పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన బ్లూ ఫాక్స్ మినార్లో ఒక అమ్మాయిని కత్తితో బెదిరించేసి నగలు తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని కూడా ఇమీడియట్లీ సీసీ కెమెరాల ద్వారా ఎమ్మటే ఆ రోజు మధ్యాహ్నం 2:30కి క్యాచ్ చేయడం జరిగింది. మన మాచవరం లిమిట్స్లో 25 మోటార్ సైకిల్ ఎలక్ట్రిక్ మోటార్స్ దొంగిలిస్తే ఆ సీసీ కెమెరా ద్వారా బయటపడితే ఎమ్మటే ఆ 25 మోటార్ సైకిల్ రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు నిన్న అయిన మర్డర్ కూడా దాని సీసీ కెమెరానే. అదేవిధంగా జగ్గయ్యపేటలో ఒక 54 లక్షలు, 55 లక్షలు క్యాష్ పోతే ఇమీడియట్లీ సీసీ కెమెరాలు ఎన్నో, ఒకటని కాదు, ఈ సీసీ కెమెరాల ద్వారా వీటిని పెట్టించడం ద్వారా, ఈ సీసీ కెమెరా ద్వారా సిపి గారి యొక్క ఒక ఒత్తిడి వల్ల కానివ్వండి, ఆయన యొక్క ఆలోచన పరంగా కానివ్వండి, ఆయన యొక్క ఎయిమ్ వల్ల కానివ్వండి, ఆయన పర్సుయేషన్ వల్ల కానివ్వండి, సిటీలో మ్యాక్సిమం క్రైమ్స్ అఫెన్స్ అయిన అఫెన్స్ కూడా డిటెక్ట్ చేయడానికి గొప్పతనం, నేరం చేయకుండా ప్రివెంట్ చేయడం అనేది గొప్పతనం, నేరం చేయకుండా ఉండటం కోసం ఇవన్నీ మనం చేస్తా ఉన్నాం. నేరం జరిగితే వాటిని ఎలా పట్టుకోవాలనేది వాటిని కూడా దాన్ని సిపి గారి యొక్క గైడ్ లైన్స్ తోటి చేస్తాం మనం. అదేవిధంగా గంజాయిని, ఈ గంజాయి కేసు, ఈ గంజాయిని ఎలా, గంజాయి ఎక్కడ పండిస్తున్నారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు సప్లై చేస్తున్నారు, దాన్ని ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు అని ఒక నాలుగు రకాలుగా గంజాయి పట్టుకున్న వ్యక్తి దగ్గర నుంచి ముందు ఎవరున్నారు, గంజాయి పట్టుకున్న వ్యక్తి నుంచి వెనక ఎవరున్నారు, ఈ రకంగా అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వేరే చేసుకుంటూ గంజాయి వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతూ ఉంది. దాని గురించి మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది గంజాయి మీద, ఈ స్టూడెంట్స్ మీద, కాలేజెస్ మీద కూడా ఎవరిని కూడా ఉపేక్షించొద్దని చెప్పేసి చేయడం జరుగుతుంది. దీని మీద ఒక ఈగిల్ అనేది ఒక దాన్ని పెట్టారు. తర్వాత స్టేట్ వైడ్ కూడా దానికి ఒక సపరేట్ వింగ్ను ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ గంజాయి తాగి, ఈ దొంగతనాలు చేసి, ఈవ్ టీజింగ్ చేసి, ఇలా కాలేజీలో ర్యాగింగ్ చేసి, ఇలాంటి వాటిని కూడా ఎక్కడ కూడా జరగడానికి వీల్లేదు అనే ఉద్దేశం మెయిన్ గవర్నమెంట్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఒకవేళ అలాంటి జరిగితే ఇమీడియట్లీ క్యాచ్ చేయాలని చెప్పేసి ఎవరికి కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా శాంతియుతంగా, ప్రశాంతంగా శాంతి భద్రతలు కాపాడాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ యొక్క సురక్షా కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి సురక్షా కమిటీ మీటింగ్ ఎప్పుడు పెడితే అప్పుడు కూడా అందరూ హాజరు కావాలని చెప్పేసి, అందరూ పార్టిసిపేట్ అయ్యి తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలని చెప్పేసి, ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి, ప్రజలకి ఈ యొక్క సమాచారం చేరవేర్చాలని చెప్పేసి, not only Suraksha, eagle team కానివ్వండి, ఇప్పుడు అదేవిధంగా సైబర్ ఫ్రాడ్ కానివ్వండి, ఈ డ్రోన్ల ద్వారా మనం ప్యాకెట్ గంజాయి వాళ్ళని ఐసోలేటెడ్ ప్లేస్ ఈ అమ్మాయి అబ్బాయిని తీసుకెళ్ళిపోయి అక్కడ ఇబ్బంది పెడతాం కానివ్వండి, కాలేజ్ దగ్గర వీళ్ళు ఈవ్టీజింగ్ చేయడం కానివ్వండి, బస్ స్టాండ్లో ఈవ్టీజింగ్ చేయడం కానివ్వండి, మనం ప్రతిరోజు కూడా మార్నింగ్, ఈవినింగ్, మధ్యాహ్నం పూట కూడా ఈ యొక్క డ్రోన్ ఆపరేట్ చేస్తూ చిన్నంతన్ దగ్గర, చేపల మార్కెట్ దగ్గర, అదేవిధంగా రామవరప్పాడు రింగ్ దగ్గర, ఆటో నగర్లో, నిడమనూరు అవుట్స్కట్స్లో, ఎనికపాడులో ఎక్కడైనా సరే మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనకి తెలియజేస్తే, పోలీసు వారికి తెలియజేస్తే, దాన్ని బట్టి మేము ఒక రోజు రెండు రోజులు చూసి అక్కడ డ్రోన్ ఎగరేసేసి అక్కడ ఉన్న వాళ్ళని మనం పట్టుకొని ఇబ్బంది పెట్టేసి వాళ్ళకి గట్టిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే అక్కడ మళ్ళీ నేరం జరగడం కానీ, అక్కడ గ్యాదర్ కావడం కానీ, టీజింగ్ చేయడం కానీ, లేదా కొట్లాడడం కానీ, తాగుబోతులు కానీ, తిరుగుబోతులు కానీ, తాగడం కానీ, ఇలాంటివన్నీ జరగకుండా ఉండటం కోసం మనం చేయాల్సిన పరిస్థితి ఉంది, చేస్తా ఉన్నాము. ఇంకా మీ యొక్క సహకారాలు అందించేసి మీరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ చెప్పడం కానీ, వాట్సాప్లు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి, నెంబర్లు ఉన్నాయి, అందరి దగ్గర కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్పాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క ఎలిమెంట్స్ దీని మీద సిపి గారు ప్రతిరోజు కూడా మన యాక్సిడెంట్స్ గురించి ప్రతిరోజు యాక్సిడెంట్ 304 యాక్సిడెంట్ అయితే ఆ చనిపోయిన వాళ్ళ తాలూకా వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు బాధపడతారు, బాధపడరు, కానీ సిపి గారు మాత్రం చాలా బాధపడతారు. మనిషి ప్రాణం పోతే, మన ఇంట్లో మనిషి చచ్చిపోతే మనం ఎంత బాధపడతాము, అదేవిధంగా మనం ఎదుటి మనిషి చచ్చిపోయినప్పుడు మనం చనిపోకుండా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి, మన పోలీసు కాబట్టి దాన్ని ఏ రకంగా చేస్తే, ఏ రకంగా ప్రివెంట్ చేస్తే, ఏం యాక్షన్ తీసుకుంటే అది యాక్సిడెంట్స్ ఆగుతాయి అనేది ప్రతిరోజు చెప్తా ఉంటారు సార్. కెమెరాలు, అది మన సెల్ ఫోన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క మన పౌరుని యొక్క బాధ్యత ఉంది. మనం వెళ్ళేటప్పుడు సెల్ఫ్, మన మోటార్ సైకిల్ మీద వెళ్ళేటప్పుడు స్పీడ్ వెళ్తాం కానివ్వండి, ఓవర్ స్పీడ్ వెళ్తాం, డ్రంక్ అండ్ డ్రైవ్ వెళ్తాం, సెల్ ఫోన్ డ్రైవింగ్ వెళ్తాం, హెల్మెట్ లేకుండా వెళ్తాం, లైసెన్స్ లేకుండా వెళ్ళటం, బండి ఆర్సీ లేకుండా ఉంటాం, ఇవన్నీ కూడా మనకి బాధ్యత. ఇవన్నీ చేసేది ఎవరే అంటే educated people, only educated people. Uneducated people ఏం చేయట్లే. బ్యాంకులో డబ్బులు పోగొట్టిన అన్ఎడ్యుకేటెడ్ కాదు, ఈ యొక్క యాక్సిడెంట్ చేసి అన్ఎడ్యుకేటెడ్ కాదు, సెల్ ఫోన్ మాట్లాడే అన్ఎడ్యుకేటెడ్, గంజా తాగేది అన్ఎడ్యుకేటెడ్. ఓన్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్. అన్నీ తెలిసి ఇది చేస్తే నేరం, ఇది చేస్తే జైలు వేస్తారు, ఇది చేస్తే మన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, ఇది చేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, మనం బయటకు వెళ్ళేది కాదు, చదువుకోేది కాదు, ఉద్యోగం రాదు అని తెలిసినా కూడా ఇలాంటి వాళ్ళు చేస్తాం. కాబట్టి అన్నింటినీ మనం ప్రివెంట్ చేయాలంటే, అరికట్టాలంటే మనందరి బాధ్యత, ఈ సమాజం మనందరి బాధ్యత ఉంది. కాబట్టి దీని అందరికీ సురక్ష కమిటీ ఏర్పాటు చేసింది దాని ముఖ్య ఉద్దేశం. మన అందరం పోలీసు వారు, సురక్ష మెంబర్స్, ఇంకా సమాజంలో ఉన్న మంచి వ్యక్తులు కొంతమంది కలిసి కూడా గ్రూపులుగా ఏర్పాటై ఈ యొక్క సమాజంలో ఈ యొక్క దీని యొక్క ప్రాముఖ్యతని తెలియజేసి ఈ సమాజం మంచి చేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించి ఈ యొక్క సురక్షని ముందుకు తీసుకెళ్లి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు మంచి కార్యక్రమాలు చేసి ప్రజలు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.